బ్రహ్మముడి సీరియల్ అయితే ఇంకా యామిని తన పెళ్ళి ఆపేసిందని చెప్పని కావ్య మీద అయితే చాలా కోపంతో కాకుండా నిన్ను నీ సెంటిమెంట్తోనే కొట్టాలి, అందరూ కలిసి నా పెళ్ళి ఆపేశారు కదా, ఇప్పుడు నేను ఏం చేస్తానో చూడు కావ్య అని చెప్పానంటే, ఏం చెప్పావు నువ్వు యామిని, నా అంతటా నేనే రాజు మనసులో లేను అని చెప్పని చెప్పాలా, ఆ రాముడి కోసం పుట్టిందే ఈ సీత, నా భర్తకే తప్పక నేను ఇంకెవ్వరికి ఇది అవ్వను, ఈ సీత ఎప్పుడు రాముడి స్థానమే ఉంటుందని చెప్పని అనేటప్పటికీ, సరే నువ్వు అంత ఇదవుతున్నావు కదా, మీ అక్క ఇప్పుడు పాపను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళింది అనుకుంటున్నావా, నా రౌడీలతో ఇప్పుడు మీ అక్కని చంపాలని చూస్తున్నా అని చెప్పానంటే, ఇంకా రాజు అయితే ఇంటికి వచ్చిన తర్వాత కావ్య అయితే నాకు పని ఉందని చెప్పని హడావిడిగా వెళ్తుంది. ఇంకా అపర్ణ వాళ్ళతో, ఏంటమ్మా నేను వచ్చి నేను యామినినే నన్ను ఇక్కడికి ప్రపోజ్ చేయబో బావా అని చెప్పని పంపిస్తే ఇప్పుడు ఈ కళావతి ఏమో తప్పించుకొని తిరుగుతుంది ఏంటమ్మా అంటే, ఇంకా ఆ మాట రాజు అనంగానే ఇంకా అపర్ణకి అలా బామ్మకైతే డౌట్ వస్తుంది. ఏంటి అత్తయ్య గారు యామినినే ఇక్కడ పంపించింది అంటే కాస్త అనుమానం లేదు అంటే, ఈ లోపల రౌడీలు అయితే ఇంకా స్వప్నానైతే కత్తితో పొడి చేస్తారు. ఇంకా కావ్య అయితే స్వప్న కోసం స్వప్న తీసుకెళ్ళిన కారుని అన్నీ చూసుకొని చెక్ చేసుకుంటుంటుంది. కానీ రౌడీలు అయితే మాత్రం స్వప్నాన్ని పొడిచేటప్పటికి ఇంకా అప్పు అయితే వచ్చి ఇంకా స్వప్నాన్ని అయితే కాపాడుతుంది.